హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా కేంద్రం బడ్జెట్లో మహిళలకు భారీ గుడ్ న్యూస్ అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే బడ్జెట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం అయితే మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వచ్చిన ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక ఎంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలకు తెలుపుదాము. దేశంలో 9 నుంచి 14 ఏళ్ల బాలికలు సర్వైకల్ క్యాన్సర్ బారిన పడకుండా వారికి వ్యాక్సినేషన్ చర్యలు చేపడతామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. కాగా దేశంలో ఎక్కువగా సోకే క్యాన్సర్లలో గర్భాశయ క్యాన్సర్ ఒకటి. 18 నుంచి 20%తో మూడో స్థానంలో ఉంది. 15 ఏళ్ల నుంచి 23 ఏళ్ల లోపు మహిళలు ఎక్కువగా దీని బారిన పడుతున్నారు. అలాగే మధ్యంతర బడ్జెట్ 2024 ప్రసంగంలో మహిళలకు గుడ్ న్యూస్ చెప్పారు. దేశంలో మహిళల కోసం అనేక పథకాలు అమలు చేస్తున్నామని, వాటి వల్ల వారి ఆర్థిక సామాజిక అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. ఇకపోతే స్వయం సహాయక బృందాల్లో కోటి మంది మహిళలు లక్షాధికారులు అయ్యారని వివరించారు. లఖపతి దీదీ పథకం కింద దేశంలో కోటి మంది లబ్ధి పొందుతున్నారు. ఈ టార్గెట్ను 2 కోట్ల నుంచి 3 కోట్లకు పెంచి 3 కోట్ల మంది మిలియన్లను తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని నిర్మలా పేర్కొన్నారు. పీఎం ఆవాస్ కింద మహిళలకు 70% ఇళ్లను అందించామన్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా బడ్జెట్ సమావేశాల్లో కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. మహిళలకు గుడ్ న్యూస్ అయితే చెప్పారు నిర్మలా సీతారామన్ గారు. అయితే దేశంలో 9 నుంచి 14 ఏళ్ల బాలికల సర్వైకల్ క్యాన్సర్ బారిన పడకుండా అందరికీ కూడా వ్యాక్సినేషన్ చర్యలు చేపడతామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.